Hi friends, welcome to Ma Inti ruchulu. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితి స్పెషల్గా పప్పు ఉండ్రాళ్ళు అలాగే ఉండ్రాళ్ళు పాయసం చూపించబోతున్నానండి. మంచి రుచిగా చాలా ఈజీగా పండుగ రోజున ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో విత్ టిప్స్తో మీకు షేర్ చేస్తున్నానండి. మరి ఎందుకు లేట్ చేయకుండా ఉండ్రాళ్ళ పాయసాన్ని అలాగే పప్పు ఉండ్రాళ్ళని ఎలా చేసుకోవాలో వన్ బై వన్ చూసేద్దాం రండి. ఇప్పుడు ఈ వీడియో చూడడానికి ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒకసారి లైక్ చేయండి, గంట సింబల్ మీద క్లిక్ చేయండి. ముందుగా పప్పు ఉండ్రాళ్ళ కోసం 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు తీసుకుని వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ కప్పు వాటర్లో ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసుకుని బెల్లం కరిగే వరకు వాటర్ని మరిగించుకోవాలి. బెల్లం బాగా కరిగాక మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కూడా ఇందులో యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ వరకు ఉడకబెట్టుకోవాలి. పప్పు కొంచెం ఉడికేటప్పుడే 2 స్పూన్స్ పచ్చి కొబ్బరిని కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకుని ఉడికించుకోవాలి. ఇవన్నీ బాగా ఉడికాక మనం పొడిపిండిని అయితే ఇందులో వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు తడిపిండి కనుక వేసుకుంటే వాటిని కొంచెం తగ్గించి వేసుకోవాలి. నేనైతే పొడిపిండినే వేసుకున్నాను. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మెత్తగా సాఫ్ట్గా చపాతీ పిండిలా కలిపేసుకోవాలి దగ్గరికి. ఇది బాగా దగ్గర కలుపుకున్నాక ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేయడం వల్ల మన పిండికి చేతికి అంటుకోకుండా అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఇందులో బాగా మిక్స్ చేసుకున్నాక దింపేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ చల్లారాక మనం దీన్ని చేత్తో ఒక పిండి ముద్దలా ప్రెస్ చేసుకుని చేసుకోవాలి. మనం ఇందులో నెయ్యి యాడ్ చేస్తాం కాబట్టి చేతికి అంటుకోకుండా ఉంటుంది. అలాగే మనం ఉండ్రాళ్ళ కోసం ఇలా చిన్న చిన్న ఉండ్రాళ్ళు చేసుకోవాలి. అలాగే ఉండ్రాళ్ళ పాయసం కూడా చిన్న చిన్న ఉండ్రాళ్ళని చేసుకోవాలి. ఇందులో మనం శనగపప్పు కొబ్బరి వేసాం కాబట్టి ఉండ్రాళ్ళని గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకుని వాటర్ వేసి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఉండ్రాళ్ళని ఆవిరి మీద ఉడకబెట్టడం కోసం ఇలా స్టీమ్ మేకర్ని తీసుకుని ఉండ్రాళ్ళు అనేవి అందులో వేసి ఇడ్లీ పాత్రలో పెట్టుకుని మనం స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు వినాయకుడికి ఎంతో ఇష్టమైన పప్పు ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. చూసారా, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఉండ్రాళ్ళ పాయసం కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి కొంచెం వేడయ్యాక 2 స్పూన్స్ జీడిపప్పు వేసి కొంచెం దోరగా వేగాక 2 స్పూన్స్ కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు బాగా ఫ్రై అయ్యాక తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి.
మనం ఒకే రకం పిండితో రెండు రకాలైన ఈజీ ప్రసాదాలు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని కమెంట్ సెక్షన్ చెప్పండి. అలాగే అదే నెయ్యిలో ఒక 2 స్పూన్స్ సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకుని నెయ్యితో పాటు ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఒక కప్పు వరకు వాటర్ వేసుకుని అలాగే ఒక హాఫ్ కప్పు బెల్లం కూడా తీసుకోవాలి. బెల్లం బాగా మరిగాక మనం చేసుకున్న చిన్న చిన్న ఉండ్రాల్ని ఇందులో వేసేసుకుని ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మనం ముందుగా పిండిని ఉడకబెట్టాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. అలాగే మనం పాయసం చిక్కబడడం కోసం ముందుగా కలిపెట్టుకున్న బియ్యం వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసి ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకుంటే ఉండ్రాళ్ళ పాయసం ఇలా చిక్కబడుతుంది. ఈ పాయసం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా కాచిపెట్టుకున్న ఒక కప్పు పాలు తీసుకుని వేసుకోవాలి. మనం పాలను కూడా చల్లారబెట్టి వేసుకోవడం వల్ల పాలు విరిగిపోకుండా ఉంటాయి. అలాగే పాయసం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం చల్లారాక చిక్కబడ్డం అయితే జరుగుతుంది. చూసారా, ఈజీగా ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇందులో మనం ఒక స్పూను ఇలాచీ పౌడర్ అలాగే చిటికెడంత సాల్ట్ కూడా వేసుకుని కలిపేసుకుని సర్వ్ చేసుకుంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్ చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉండ్రాళ్ళలో మనం పప్పు కొబ్బరి ముక్కలు వేయడం వల్ల చాలా సాఫ్ట్గా అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. మీలో ఎవరైనా ఎక్కువ రకాల ప్రసాదాలు చేసుకోవాలనుకుంటే Ma Inti ruchulu ఛానల్లో గణనాథుడికి ఇష్టమైన 6 రకాల ప్రసాదాలు ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియో ఉంటుంది. ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి లైక్ చేయండి. మీకు బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.